హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి మిర్యాలగూడలో టీసీబీబీ చైర్మన్ గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ బంటు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఎప్పుడు జాయిన్ అయ్యిండు, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలను అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు ఎప్పుడు జాయిన్ అయినారు, ఏ పార్టీలో మీరు ప్రమాణ స్వీకారం చేశారు సార్?
నేను ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. గత రెండు వేల ఏడో సంవత్సరం కూడా సింగిల్ విండో చైర్మన్ చేసిన, అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిన. తర్వాత మళ్ళీ కేసీఆర్ వచ్చిన తర్వాత మళ్ళీ చైర్మన్ కాకుండానే టీఆర్ఎస్లకు పోవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ నుంచి మళ్ళీ చైర్మన్గా ఎంపికైన, పిఎస్సి చైర్మన్గా. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ పథకాలకు ఆకర్షితులై మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది.
ఓకే సార్, మీరు పిఎసిసిఎస్లో ఉండి ఎలాంటి పాలన అందిస్తున్నారు సార్?
అంటే మాకు రైతులకి ఇక్కడ లోన్స్ కానీ, తర్వాత విత్తనాలు కానీ, ఎరువులు కానీ వారికి ఏ ఏ రకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అందిస్తున్నాం. తోటగత అది టౌన్ టౌన్ కాబట్టి ఎక్కువ యూరియా కానీ అడుగు మందు కానీ ఎక్కువ అవసరాలు ఉంటాయి. వాటికి తగ్గట్టుగా మా అధికారులతో మాట్లాడి అక్కడి నుంచి రైతులకి అందుబాటులో ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ వాళ్ళకి సేవలు అందిస్తున్నాం.
సార్, గత ప్రభుత్వంలో రైతులకు ఎలాంటి అభివృద్ధిని అందించింది సార్ రాష్ట్ర ప్రభుత్వం?
గత ప్రభుత్వం కూడా మంచి రైతులకి గిట్టుబాటు ధర కానీ, ఉచిత విద్యుత్ కానీ గత ప్రభుత్వం అందించింది. ఈ ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆ సన్న బియ్యం అని, తర్వాత మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అని, అదేవిధంగా ఉచిత విద్యుత్ కూడా అందిస్తుంది కాబట్టి మంచిగానే ఉంది ప్రస్తుతానికి.
ఓకే సార్, అప్పుడు అంటే ఈ ఐదు వందల బోనస్ పడుతుందా సార్ ఇప్పుడు రైతులకి, సన్న వడ్లకి?
పడు పడుతుంది, ఐదు వందల బోనస్ పడుతుంది.
సార్, మిర్యాలగూడ అంటే మిల్లర్లు ఫేమస్ సార్. ఇక్కడ రైతులను వడ్లు కొనుగోలు చేయకుండా ఇబ్బంది పెడుతున్నారని తెలుస్తుంది సార్. మీరు దానిపైన మీరు ఏమంటారు సార్?
కొనుగోలు అంటే రైతులు కూడా అందరూ ఒకే ఒకేసారి అంటే క్రాఫ్ మధ్య ఒక నెల రోజుల పరిధిలో అందరూ విడివిడిగా వస్తే బాగుండేది. అందరూ ఒకేసారి అయ్యేసరికి వాళ్ళు కూడా కుమ్మక్కయి రేటు తగ్గించి తీసుకోవడం జరుగుతుంది. రైతులు కూడా ఆలోచించి వన్ బై వన్గా రోజు ఒక వెయ్యి ట్రాక్టర్లు వచ్చే మందు అయితే మంచిగా వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా వాంటెడ్ ఉంటుంది. అందరూ ఒకేసారి వేరే వేరే జిల్లాల నుంచి, వేరే ఇతర పక్క తెలుగు రాష్ట్రం నుంచి కూడా వడ్లు వస్తున్నాయి కాబట్టి బాగా ఒత్తిడి ఎక్కువై వాళ్ళు రేటు తగ్గిస్తున్నారు. వేరే బయట నుంచి రావటం ధాన్యం ఆపేస్తే రైతులకి, ఇక్కడ ఉన్న రైతులకి, మన తెలంగాణ రైతులకి గిట్టుబాటు ధరలు లభిస్తుంది.
సార్, ఇక్కడ అంటే రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కాలేదు అంటున్నారు సార్ ఈ గవర్నమెంట్లో. దానికి మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
తీసుకెళ్ళామండి. రైతు ఏదో నైంటీ పర్సెంట్ అయితే అయినాయి రైతు రుణమాఫీ. ఏదో టెన్ పర్సెంట్ వారికి ఉద్యోగాలు చేసే వాళ్ళకి కానీ, తర్వాత ఆధార్ కార్డు తప్పు పడిన వాళ్ళ వారికి కొంతమందికి కాలేదు, మిగతా వాళ్ళందరికీ అవుతున్నాయి.
ఓకే సార్, ఇప్పుడు ఉచిత విద్యుత్ కూడా సరిగా రావట్లేదు అంటున్నారు సార్. ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులే చాలామంది చెప్పడం, గత ప్రభుత్వంలో మంచిగా వచ్చింది, ప్రభుత్వంలో రాలేదు రాలేదు అంటున్నారు సార్. దీనికి ఏం చెప్తారు మీరు?
అట్లాంటిది ఏం లేదు. మేము నేను కూడా వ్యవసాయం చేస్తాను పది ఎకరాలు. అట్లాంటి విషయం అయితే ఏం బా విద్యుత్ వల్ల పొలాలు ఎండిపోయింది అయితే ఏం లేదు.
సార్ ఇప్పుడు రైతులు ఎందుకు అంటే మిల్లర్లు ఎందుకు రైతుల కాంచి వడ్లు కొనటం లేదు సార్? ఇప్పుడు మేము వస్తుంటే చూసినాం, అక్కడ ఇక్కడ కూడా మొత్తం బార్లు తీసినాయి సార్ ట్రాక్టర్లు. అసలు ఎందుకు ఎక్కడ జాప్యం జరుగుతుంది
జాప్యం అంటే ఇప్పుడు అదే అందరూ ఒకేసారి వస్తున్నారు కాబట్టి వాళ్ళు మిల్లుల కాడ వాళ్ళు ఎటు వచ్చిర్రు కాబట్టి ఏదో దూరం నుంచి వచ్చి తక్కువ రేటుకి ఇచ్చిపోతారని చెప్పి మిల్లర్లు తగ్గిస్తున్నారు రేటు.
అంటే సీజన్ కదా సార్, ఇప్పుడు తప్ప వేరే సారి రారు కదా.
సీజన్ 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 అయినా రెండు నెలలు మూడు నెలలు సీజన్ ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు ఒక వారం పది రోజుల కింద మంచిగానే తీసుకున్నారు. ఈ వారం రోజుల నుంచే బాగా అందరు ఒకేసారి వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ చెట్టిపాలెం దగ్గర కూడా మిల్లర్ల దగ్గర అంతా ప్రజలు రైతులందరూ గుమ్మకూడారు సార్. అక్కడ ధాన్యాన్ని కూడా కింద పోసే పరిస్థితి అవుతున్నది, కొనట్లేరు అంటున్నారు. మరి మీరు మిల్లర్లతో మాట్లాడే ఓనర్లతో ఏమన్నా మాట్లాడేది చేసిరా సార్ అట్లాంటిది ఏమన్నా?
ఇప్పుడు వరకైతే ఏం మాట్లాడలేదు. ఇంకా అంత ఇంకా పెద్ద ఎత్తున టైట్ కాలేదు కాబట్టి ఇంకా పరిస్థితి రాలేదు. పరిస్థితి అనేది తెస్తే ఇంతకుముందు టోకెన్ల సిస్టమ్ పెట్టినాం, ఇప్పుడు కూడా అట్లాంటి టోకెన్ సిస్టమ్ పెడితే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు అంటే పచ్చి ధాన్యాన్ని కొనే దళారుల పైన మీరు ఏమైనా చర్యలు చేపట్టారా?
అలా అర్థం కాలేదు.
పచ్చి ధాన్యం కొంటున్నారు కదా సార్, వాళ్ళు మిల్లర్లు కొని వాళ్ళు ఇతర రాష్ట్రాలకు
అంటే పచ్చిది కొంటే మనకే మంచిది కదా, రైతుకే మంచిది కదా. ఇప్పుడు ఎండబెడితే తూకం తగ్గుతుంది, పచ్చిది కొంటే మనకి రైతుకే ఇంకా తూకం ఒక పది కేజీలు ఐదు కేజీలు లాభం వస్తుంది. ఇప్పుడు దళారీ వ్యవస్థ అనేది ఏం లేదు ఇప్పటివరకు.
ఒకసారి ఇప్పుడు ఈ మిల్లర్లు కూడా చాలా వరకు అంటే ఆ వడ్లు పట్టినప్పుడు దుమ్ము రావటం, ఈ ధూళి రావటం కూడా ఇవన్నీ జరుగుతున్నాయి అంటున్నారు సార్.
అవును,
పంట పొలాలు వంటలేవు అంటున్నారు. మిల్ అసోసియేషన్ అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళినా పట్టించుకుంటలేరు అంటున్నారు సార్. ఎక్కడ ఎట్లా జరుగుతుంది దీని విషయంలో?
అదే లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, దాని మిల్లర్లు ఖర్చు ఎక్కువ అయిద్దని వాడటం లేరు. అది వాడితే మంచిగుంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ దుమ్ము ధూళి పొట్ట పొట్ట దశలలో వడ్ల మీద పడి బాగా ఈల్డింగ్ రాక తాళ్ళు తాళ్ళు బూడిద పడి తాళ్ళు గిట్ల అవుతుంది. రైతు చాలా నష్టపోతున్నారు. అది కొన్ని కొన్ని విషయాలలో ఇంతకుముందు గతంలో జరిగితే కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి చెప్పినాము, కంప్లైంట్ చేసినాము, కానీ వాళ్ళు అంతంత మాత్రంగానే స్పందిస్తున్నారు.
అంటే ఓన్లీ రైతు పొలాలే కాకుండా సార్, విలేజ్లో చుట్టుపక్కల పిల్లలు స్కూల్ పిల్లల దాంట్లో పడటం కూడా వంట భోజనాలల్లో ఆ ఉన్న ఆ డ్రై అంటే వ్యవస్థ మొత్తం కూడా మార్చాలంటున్నారు సార్ అక్కడున్న ప్రజలు. దీనికి మీరు ఏమంటారు?
అంటే మార్చాలంటే వాళ్ళు పెద్ద ఎత్తున ఖర్చు పెట్టారు కాబట్టి మార్చడం కలదు, కానీ కొత్తగా లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేసుకొని దాన్ని మిల్లు డస్ట్ రాకుండా పరికరాలు వచ్చినాయి.
వాటిని వాటి కట్టుదిట్టంగా గవర్నమెంట్ వాళ్ళ అధికారులు కట్టుదిట్టంగా కొత్త ఎక్విప్మెంట్ మిల్లోళ్ళు కంపల్సరీగా వాడేటట్లు చర్య తీసుకోవాలి.
ఒకసారి ఇక్కడ వడ్లు కాంటా వేసే సమయంలో అమానీలు అమాలీలు కూడా కొంతమంది రైతుల దగ్గర నుంచి మనీ వసూలు చేసడం జరుగుతుంది సార్, లేదా వడ్లైనా మనీ రూపకంగా ఇవ్వమంటున్నారు. దీనిపైన మీరు ఏం చెప్తారు సార్?
ఇక అది చిన్న చిన్న దృష్టి కంటే అది మా దృష్టికి వచ్చినాయి. వాళ్ళ రైతుకి ఏదో పని చేసినామని అడుక్కుంటున్నాం, రైతు ఇష్టం ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. అది రైతు ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. బలవంతంగా చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరు. బలవంతంగా చేస్తే మా దృష్టికి తీసుకొస్తే మేము చర్య తీసుకుంటాం.
చాలామంది అదే గగ్గోలు పెడుతున్నారు సార్. ఎందుకంటే మాకు మేము కష్టపడి కల్లాన్ని తెచ్చిన తర్వాత కూడా ఈ దళారుల వ్యవస్థ వీళ్ళకి పెట్టాల్సి వస్తుందని చెప్పేసి అంటున్నారు. దీనిపైన ఏ అధికారి కూడా పట్టించుకుంటలేరు అంటున్నారు సార్. దీన్ని ఎట్లా చూస్తారు దీన్ని?
అది అధికారులని అనేది చూడాలి. ఇప్పుడు బలవంతంగానైతే ఎవరు చేసినట్టు దృష్టికి రాలేదు. ఒకవేళ చేసినట్లయితే అధికారుల దృష్టికి తీసుకొస్తే చర్య తీసుకుంటాం.
ఇక్కడ అంటే ఇక్కడ రైతులు పండించిన పంట రై ధాన్యం ఎక్కడెక్కడికి పోతున్నాయి సార్ మిల్లర్లు?
ఎక్కడ ఎక్కడంటే ఇక్కడ వరకు అయితే మిల్లులో వరకు అయితే కొనేంత వరకు అయితే తెలుసు మాకు. ఇక బయటికంటే ఎక్స్పోర్ట్ ఇవ్వలేదు గవర్నమెంట్. ఎక్స్పోర్ట్కి ఇస్తే రైతులకి కొద్దిగా మిల్లర్లు ఎక్కువ రేట్ పెట్టుకుంటారు, రైతులకి గిట్టుబాటు ధర లభిస్తుంది, లాభాల పట్ల ప్రయాణిస్తారు.
ఒకసారి ఇప్పుడు తరుగు ఎంత తీస్తున్నారు సార్? కింటాకి తరుగు ఎంత తీయాలి? ఇప్పుడున్న అమ్మాలీలు ఎంత తీస్తున్నారు?
అంటే మీరు అనేది ఇప్పుడు రైతు విక్రయ కేంద్రాల్లో కేజీకి ఓన్లీ బస్తా తరుగు మాత్రమే తీస్తున్నారు, ఎక్స్ట్రా తాలూకు ఏం తీస్తాం లేరు. అన్అఫిషియల్గా ఏమైనా తీస్తే ఆ దృష్టికి తీసుకొస్తే పై అధికారుల దృష్టికి తీసుకెళ్తారు.
అంటే మీకు మీకు చాలా సార్లు చెప్పడం కూడా జరిగిందని అంటున్నారు సార్, పట్టించుకుంటలేరు అంటున్నారు ప్రజ రైతులు.
లేదు, మాకేం చెప్పలేదండి. ఆ దృష్టికి మాకైతే మా దృష్టి వరకు ఇంతవరకు తీసుకురాలేదు.
అంటే తడిసిన ధాన్యాన్ని ఏ విధంగా సేకరిస్తుంది సార్ గవర్నమెంట్?
ఇప్పటివరకు అయితే ఇక్కడ తడిసిన ధాన్యం మా ఇక్కడ మిర్యాలగూడ అయితే ఏరియాలో అయితే ఇంతవరకు తడిసి అయితే ఏం రాలేదు. వస్తే ఆరబెడితే ప్రత్యేకంగా వాటిని మిల్లర్తో మాట్లాడి వేపిస్తాం.
ఓకే సార్, అన్లోడు ఎన్ని రోజులలో అన్లోడ్ అవుతుంది? ఆ లోడ్ చేసిన అమౌంట్ రైతుకు ఎన్ని రోజులలో పడుతుంది సార్? త్రీ ఫోర్ డేస్లలో పడాలి.
త్రీ ఫోర్ డేస్లలో పడుతుంది. కొన్ని కొన్ని కారణాల వల్ల ఒక వారం రోజుల లోపల అయితే మొత్తం పడేస్తుంది.
ఓకే సార్, ఈ ఐదు వందల బోనస్ విషయంలో కూడా రైతులను ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు సార్. అంతా కాగితాలు కరెక్ట్ లేవు అంటున్నారట. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
రైతులకు ఏవో కొద్దిమంది రైతులే కరెక్ట్గా పాస్బుక్ కరెక్ట్ లేక, తర్వాత బ్యాంక్ అకౌంట్ కరెక్ట్ లేక, కేవైసీ కాక, ఆధార్ కార్డు లింకప్ పడక ఇట్లాంటివి జరుగుతున్నాయి తప్పితే మిగతా అన్ని కరెక్ట్గా ఉన్న రైతులకి ఒక వారం రోజులలో అయితే అంత డబ్బులు పడుతుంది.
సార్ మీరు రైతులకు ఎలాంటి లోన్లు ఇస్తున్నారు?
మేము రైతులకి క్రాప్ లోన్స్ అంటే ఇస్తాం, పంట పట్టా మీద క్రాప్ లోన్స్, తర్వాత హార్వెస్టర్లకు ఇస్తున్నాం, తర్వాత ఇది బర్రెలకి, గొర్రెలకి, తర్వాత పౌల్ట్రీ ఫారం కూడా ఇస్తున్నాం. రైతులు ఏది కావాలంటే లేదనుకుంటే ఇంతకుముందు షార్టేజ్ ఉండే మనీ డబ్బులు ఇచ్చేది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా మనకు సకాలంలో క్రాప్ లోన్స్ కానీ లాంగ్ టర్మ్ లోన్లు కానీ అందిస్తున్నది కాబట్టి వాటికి ఇబ్బంది లేకుండానే ఉంది.
ఓకే సార్, పరికరాలు ఏమేమి అందిస్తున్నారు సార్? అంటే వ్యవసాయ పరికరాలు రైతులకి ఏమేమి ఇస్తారు?
మేమైతే ఇచ్చేటందుకు అందుబాటులో ఉన్నాం. రైతులు ఇంతవరకు వేరే సపరేట్ ట్రాక్టర్లు గిట్ల ఇస్తున్నాము. పరికరాలకి వాళ్ళు వచ్చి మాకు ఈ పలానా పరికరం కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టుకుంటే దానికి లోన్ ఇవ్వగలుగుతాం.
ఓకే సార్, మ్యాచర్ మిషన్లు అందుబాటులో ఉంటున్నాయా?
మందు అందుబాటులో ఉంటున్నాయి.
ఎంత మ్యాచర్ రావాలి సార్ వాస్తవంగా?
సెవెంటీన్ మ్యాచర్ వస్తే గవర్నమెంట్ సర్టిఫై చేసింది సెవెంటీన్ మ్యాచర్ వస్తే తీసుకుంటాం.
ఒకవేళ అందుబాటులో లేని చోట మీరు ఏ విధంగా ఆ సమస్యను పరిష్కరిస్తారు?
అంటే అందుబాటులో లేదంటే
మ్యాచర్ మిషన్లు అందుబాటులో లేనప్పుడు.
లేదు, కంపల్సరీ అందుబాటులోనే ఉంటాయి.
ఓకే సార్, గోనె సంచులు సరైన సమయానికి అందిస్తున్నారా?
తప్పకుండా గోనె సంచులు అందిస్తున్నాం.
చాలా చోట్ల గోనె సంచులు అందట్లేవు అంటున్నారు సార్.
అంటే మా దగ్గర అయితే అట్లాంటి ఇబ్బంది ఏం లేదు. మాకు ముందునే స్టాక్ తెచ్చి పెట్టుకుంటాం. టౌన్ హెడ్ క్వార్టర్ కాబట్టి, వ్యవసాయ మార్కెట్ కాబట్టి మేము అందుబాటులోనే వస్తాం. ఆ సమస్య అయితే ఇంతవరకు గోనె సంచులు లేవు అనే సమస్య ఇంతవరకు రాలేదు.
సార్, ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు రైతులపైన ఎలాంటి వైఖరి ఉంది సార్?
మంచి మంచి వైఖరే ఉంది,
అంటే వాళ్ళకి ఎలా అంటే ఎట్లా అందుబాటులో?
అందుబాటులోనే ఉంటాం. రైతు గిట్టుబాటు ధర ఎవరికన్నా రాకపోతే నాకు చెప్పండి అని మిల్లర్తో మాట్లాడతా అని చెప్తున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడి రేటు గిట్టుబాటు ధర ఇప్పించిన సందర్భం కూడా ఉన్నది.
ఓకే సార్, ఇక్కడ ధరణి పోర్టల్ ద్వారా భూములు పోయిన రైతులు చాలామంది ఉన్నారు సార్. అట్లాంటి రైతులకు ఎమ్మెల్యే గారు కానీ మీరు కానీ ఎలా పరిష్కరిస్తారు సార్?
అది అట్లాంటి సమస్యలు మా దృష్టికి అయితే రాలేదు. ఒకవేళ వస్తే పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
అంటే భూమాత పథకం ద్వారానైనా సెట్ అవుతుందా?
సత్య అంటే ఇంకా అది రాలేదు కదండి, వచ్చిన తర్వాత తెలుస్తుంది. రేపు పద్నాలుగో తారీఖు అని ఆఫీషియల్గా చెప్తున్నారు, వచ్చిన తర్వాత చెప్తు తెలుస్తుంది.
అవును. ఓకే సార్, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఏ విధంగా ఉన్నాయి సార్ ఇక్కడ మిర్యాలగూడలో?
మంచిగానే అమలు అమలు అవుతున్నాయి.
ఏమేమి అమలైనాయి?
ఏమేమి ఇప్పుడు గ్యాస్ సిలిండరు ఇస్తున్నారు ఉచిత, ఇప్పుడు వంద వంద రీడింగ్ లోపల ఉచిత కరెంట్ ఇస్తున్నారు. తర్వాత బస్సులకు మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తున్నారు. అలాంటివి ఇస్తున్నారు మొత్తం.
ఓకే సార్, ఇక్కడ అంటే మహిళలకు ఇరవై ఐదు వందలు కాలేదంటున్నారు సార్. గ్యాస్ కూడా సా చాలా వరకు ఐదు వందలు పడట్లేవు అంటున్నారు. రుణ రైతు బంధువు రాలేదు, రుణమాఫీ కాలేదంటున్నారు. కాంగ్రెస్ లీడర్లే చెప్తున్నారు సార్. దీనికి ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
అంటే ఏదో ఎక్కువ శాతం అయితే అవుతున్నాయి, కానటువంటి కొంత ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు. అది అది మన సరిగ్గా రికార్డ్స్ లేకున్నా, ఆధార్ కార్డ్ కనెక్ట్ కాకపోయినా అట్లాంటి సమస్యలు ఉంటే ఉండొచ్చు. అవి కూడా వాళ్ళు వచ్చి ఇబ్బంది ఉందని చెప్తే దాన్ని పరిష్కరించేందుకు పరిష్కారం చేస్తాం.
మీ పరిధిలో ఎన్ని ఊర్లు ఉన్నాయి సార్?
మా సొసైటీ పరిధిలో ఐదు ఊర్లు ఉన్నాయి.
అంటే ఐదు ఊర్లకు మీరు ఐదు ఊర్ల రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
మంచి గిట్టుబాటు, మంచిగా రైతుల సహ ఏఓల సహకారం తీసుకొని ఏ పంట వేస్తే ఏ పంట ఎక్కువ మిల్లులు కొనుగోలు చేస్తున్నారు, ఎలాంటి రకాలు చేసుకుంటారు ముందుగా తెలుసుకొని దానికి అనుగుణంగా పంటలు వేసి మంచి సస్యరక్షణ చర్యలు చేపడితే మంచిగా గిట్టుబాటు ధర వస్తుంది అని చెప్తున్నాను.
సార్ అంటే ఓన్లీ వరినే కాకుండా పంట మార్పిడి విషయాల్లో మీరు ఎలాంటి రైతులకు కానీ సూచన సలహాలు ఇస్తున్నారు సార్ మీరు?
అవును అవును పంట మార్పిడి చేసుకుంటేనే మంచిది. ఇప్పుడు వరి ఎక్కువ పండిస్తున్నారు కాబట్టి వరికి తక్కువ ధర వస్తున్నది, మిగతా వాటికి ఎక్కువ ధర ఉంటుంది. రైతులు వాళ్ళ పంట భూములలో ఏ పంట అయితే మంచిగా పండుతుందో దాన్ని వ్యవసాయ అధికారుల ద్వారా భూమిని సాయిల్ టెస్ట్ చేయించి దానికి అనుగుణంగా ఏ ఏ పంట మంచిగా ఉంటుందో ఆ పంట వేసుకుంటే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను.
సార్ ఈ ప్రభుత్వంలో ఎక్కువ ఏ పంట మీద దృష్టి పెడుతున్నారు సార్ రైతులు?
ఎక్కువ వరి పంట మీదనే దృష్టి పెడుతున్నారు.
అంటే మిగతా పప్పు ధాన్యాల వైపు ఎందుకు మళ్ళట్లేరు?
అంటే పప్పుదానా వల్ల అంటే కొద్దిగా వాళ్ళకి ఇక్కడ మనకు కెనాల్ ఏరియా కాబట్టి ఎక్కువ వాటర్ వస్తుంది. పప్పు ధాన్యాలు అయితే నాన్ కెనాల్ ఏరియా అయితే మంచిగా మంచి భూములు ఉంటాయి, అవి పండుతాయి ఇక్కడ. అందుకని వరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
సార్ ఫామ్ ఆయిల్ కానీ, పండ్ల తోటలు కానీ, కూరగాయ చెట్లు ఇట్లాంటి వాటికి కూడా ముందుండి పని రైతులు ముందుంటే బాగుంటుందని కొంతమంది ఆలోచన సార్, ఎంతవరకు బాగుంటుంది అంటారు?
అలా ముందుంటేనే మంచిగా ఉంటుంది. కాకపోతే ఈజీ ప్రాసెస్, వరి అనేసరికి ఈజీ ప్రాసెస్ కింద లెక్క కట్టి తొందరగా చేస్తున్నారు. మిగతా వాటి కొంచెం జర కష్టపడాల్సి వస్తుంది. రైతుకి ఏది మంచిగా ఉంటే ఏది అతి తొందరగా అయ్యే పంట ఉంది కాబట్టి దీనికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఓకే సార్, ఇక్కడ రైతులు ప్రధానంగా చాలా ఈ సమస్య మీద ఇబ్బంది పడుతున్నారు సార్. ఏ పంట వేయాలన్నా కూడా కోతులు బాగా వస్తున్నాయి సార్. కోతులతోటి ఏ పంటలు కూడా పండించుకునే పరిస్థితులు ఏమంటున్నారు? మరి గవర్నమెంట్ దీనిపై దృష్టి పెట్టి కోతుల నిర్మూలన ఏమైనా చేపడుతుందంటారా?
ఇక్కడనైతే మరి మిర్యాలగూడ ఏరియాలో అయితే కోతుల పరిధి ఎక్కువ ఇబ్బంది ఏం లేదు. మిగతా ఉంటే మరి వాటి పరిష్కరిస్తేనే బాగుంటుంది.
అంటే ఎక్కడైనా రైతులకు ఇబ్బందే కదా సార్ కోతుల ద్వారా.
ఎక్కడైనా ఇబ్బందే. ఈ
పశు పోషక పైన మీరు ఎలాంటి రైతులకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు సార్?
పశు పోషణ అంటే ఇప్పుడు మేము లోన్లు అయితే ఇస్తున్నాము వాళ్ళకి, డైరీ లోన్లు, షిప్ లోన్లు వాటికి ఇస్తున్నాము. వాటికి కూడా మంచిగానే పెంపకం చేస్తున్నారు, మంచిగానే ఉంటుంది.
అంటే గొర్రెలు కానీ బర్రెలు అట్లా.
గొర్రెలు, బర్రెలు, తర్వాత ఫాల్టీ అవి ఇస్తున్నాం, మంచిగానే ఇస్తున్నాం. వాళ్ళు కూడా మంచిగానే చూసుకుంటున్నారు. పాడి పరిశ్రమ కూడా మంచిగానే ఉంది.
ఓకే సార్, ఫైనల్గా మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒడ్లు చేతి కళ్ళాలకు వచ్చే టైం సార్, ఇప్పుడు ఇప్పుడు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏంది వర్ష వర్ష పరిస్థితులను బట్టి మంచిగా చూసుకొని, వీలు చూసి వీలు కొట్టుకొని కోసుకొని మంచి పంట కోసుకొని జాగ్రత్త అమ్ముకోవాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.